దేవునికి మహిమ కలుగునగాక. ఈ దినం దేవుని వాక్యం, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం నిచ్చును, అది నరుల కష్టార్జితం చేత ఆ యొక్క ఆశీర్వాదము ఎక్కువ కాదంటున్నాడు. గమనించినట్లయితే కనుక దేవుడు సెలవిస్తున్న మాట ఏమంటే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుందంట. దేవుడు ఒకరిని ఆశీర్వదించాడంటే ఆ వ్యక్తిని దేవుడు నిశ్చయముగా ఐశ్వర్యంతో నింపుతాడు. ఎందుకనంటే దేవుడు అబ్రహామును పిలిచిన తర్వాత, అబ్రహామా, నువ్వు నివసిస్తున్న దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి సమస్తమును విడిచి నువ్వు నేను నీకు చూపించిపోయే దేశానికి వెళ్ళు అన్నప్పుడు అబ్రహాము సమస్తాన్ని విడిచాడు, వెళ్ళాడు. దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదము అతనికి ఐశ్వర్యాన్ని కలుగజేసింది. దేవుని యొక్క మాట ప్రకారం వెళ్ళినటువంటి అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, ఐశ్వర్యంగా దేవుడు మార్చాడు. అబ్రహాము కొదువైందంటూ ఏమీ కూడా లేదు. కాబట్టి ఒక వ్యక్తి దీవింపబడాలి అని అంటే, ఒక వ్యక్తి ఆశీర్వదింపబడాలి అని అంటే, దేవుడు ఆశీర్వదించాడంటే అది నిశ్చయముగా అది ఆశీర్వాదం కలుగుతుంది, ఐశ్వర్యం పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. శరీర సంబంధమైన ఆశీర్వాదం మాత్రమే కాదు, శరీర సంబంధమైన ఐశ్వర్యం మాత్రమే కాదు, కానీ దేవుడు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదంతోనూ ఆత్మ సంబంధమైనటువంటి ఐశ్వర్యంతో కూడా మనల్ని నిశ్చయముగా నింపుతాడు. కాబట్టి గమనించండి, మనం ఏదో కష్టపడితేనే ఆశీర్వాదం వస్తుందంటే కాదు, కానీ నువ్వు కష్టపడాలి, దానికి తగినట్లు దానికి తోడు దేవుడు నిన్ను దీవించాడంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించాడంటే అది నీకు ఐశ్వర్యం కలుగుతుంది. నువ్వు కష్టపడుతున్నావు, తప్పు కాదు. ఆ కష్టానికి తోడు దేవుడు ఆశీర్వదిస్తే అది ఐశ్వర్యంగా మారుతుంది. ప్రభు ఈ మాటలు దీవించుగాక. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలనైనా. ఈ మాటలు బట్టి మీరు దీవించి ఆశీర్వదించి కృపనివ్వండి. యేసు నామంలో తండ్రి, ఆమేన్.